అందరికి దండాలు. చలో రాజక్కొచ్చింది, ముచ్చట మును పెడదాం పాండ్రి. అరచేట్ల బెల్లం పెట్టి మోచేతిని నాకిచ్చుడన్న సామెత విన్నారు కదా. ఇప్పుడు దేశంలో రాజకీయాలు గట్లనే నడుస్తున్నాయి. మరి ఎన్నికల టైంలో జనాన్ని తప్పుదోవ పట్టించే కథలు ముందలకి తెస్తున్నది కేంద్రాన్ని ఏలుతున్న కమలం సర్కారు. ఏమైందంటే పౌరసత్వ చట్టము ఇయ్యాలటికెళ్ళి అమల్లోకి వచ్చింది. దీంతోని ఎవరికి ఫాయిదా ఎవరికి నష్టము, మరి ఇప్పుడు సెంట్రల్ సర్కారు ఎందుకు తీసుకొచ్చింది అనేటివన్నీ అరుచుకుందాం పార్రి. ఇక పార్లమెంట్ ఎన్నికల ముందల CAA చట్టాన్ని అమల్లోకి తెచ్చింది సెంట్రల్ సర్కారు. నాలుగేండ్ల కింద ఈ చట్టాన్ని తీసుకొస్తామన్నప్పుడు మస్తు లొల్లిలైనాయి. అటెన్క పార్లమెంటు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కానీ ప్రతిపక్ష పొల్లు ఒప్పుకోలే. దేశం అంతటా లొల్లి లొల్లయింది. నిరసనలు చేసిండ్రు, ఈ చట్టం మాకొద్దని కొట్లాడిండ్రు. రూల్స్ ఏందో కూడా చెప్పలేదు. మరి ఇన్నేండ్లు పక్కకు పెట్టి ఇప్పుడు కరెక్ట్ గా ఓట్ల టయానికి అమల్లోకి తెచ్చింది కమలం సర్కారు. పాకిస్తాను, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలకెళ్ళి మన దేశంలోకి వచ్చిన వాళ్లకు ఏ కాగితాలు లేకపోయినా పౌరసత్వం వస్తుందన్నట్టు. కాకుంటే రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందలొచ్చిన వాళ్ళకే. అయితే దీంట్లో ట్విస్ట్ ఏంటంటే ముస్లింలకు పౌరసత్వం ఇయ్యరంట. అశ్ని దీని మీదే లొల్లంత. మరి రాజ్యాంగం ఏం చెప్తుంది అసలుకు? పౌరసత్వం విషయంలో కుల, మత, ప్రాంత, వర్గ, లింగ భేదాలు చూడొద్దన్నది. మరి బీజేపీ సర్కార్ చేస్తున్న ఈ పని రాజ్యాంగ విరుద్ధం కదా అంటున్నారు రాజ్యాంగ నిపుణులు. అయితే దీని మీద కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ ఏమంటుండంటే గీ CAA చట్టము దేశంలో మనుషుల నడుమ మతపరమైన పంచాలు పెడుతుంది, విభజన చేస్తుంది, అందు గురించే మా కేరళ రాష్ట్రంలో దీన్ని అసలుకే అమలు చేయము అని ఇదివరకే చెప్పినాము, ఇప్పుడు కూడా మళ్ళా చెప్తున్నాము. ఇప్పుడు బీజేపీ సర్కార్ తీసుకొస్తున్న ఈ నిర్ణయము దేశానికే వ్యతిరేకంగా ఉంది అని అంటున్నాడు. దీని మీద ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఏమంటుండంటే కమలం సర్కార్ మీద ఎన్నికల బాండ్ల పథకంలో జరిగిన అవినీతి బయటపడుతుందని జనాల దృష్టిని మళ్లిస్తందుకు CAAని అమల్లోకి తీసుకొచ్చింది కమలం సర్కారు అని మండిపడ్డాడు. ఇక ఎన్నికల బాండ్ల కథ నుంచి తప్పించుకుంటందుకే సెంట్రల్ సర్కారు ఈ CAAని అమలు చేసిందని కేంద్ర మాజీ మంత్రి, నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శరద్ పవార్ అంటున్నాడు. దీన్ని అమలు చేయడము రాజ్యాంగానికి వ్యతిరేకము అని కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ అన్నాడు. అసలుకు అధికారంలో ఉన్న బీజేపీ సర్కారు ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ముందలేసుకోవాలి, హిందూ ముస్లింల నడుమ పంచాయతీ పెట్టాలి అనే చూస్తున్నది అని గరమయ్యిండు. అరే ఒక దిక్కుంగా మనోళ్ళకే ఈడ పని లేక విదేశీ బాట పడుతుంటే వేరేటోళ్ల కోసం పౌరసత్వ చట్టం తీసుకొస్తే ఏమొస్తది అని సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ అడుగుతున్నాడు. ఇక అస్సాంలో ఉన్న ప్రతిపక్ష పళ్ళు మస్తు మండిపడుతున్నారు కేంద్రం తీసుకొచ్చిన ఈ CAA గురించి. మేం దీని మీద న్యాయ పోరాటం చేస్తామని అస్సాం స్టూడెంట్స్ యూనియన్ మండిపడ్డది. ఇంకో దిక్కుంగా CAA నోటిఫికేషన్ చాలా దురదృష్టకరము అని కాంగ్రెస్ నేత అస్సాం అసెంబ్లీల ప్రతిపక్ష నేత దేవబ్రత సైకియా అన్నారు. అయితే అక్రమంగా ఉన్న విదేశీయులంతా అస్సాంని ఇడిచిపెట్టిపోవాలని రెండు వేల పదహారు సంధి ప్రధాని మోడీ చెప్పి ఇప్పుడు CAA అమలు చేసి రాష్ట్ర జనానికి ద్రోహం చేసింది మోడీ సర్కారు అని మస్తు మండిపడ్డాడు. ఎన్నికల బాండ్ల పథకం మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల చిక్కుల పడ్డది కమలం సర్కారు. దాన్ని జనాలంతా ఇప్పుడు మర్చిపోవాలంటే సిఏఏని అమలు చేయాలి అని అమలు చేసి మతాల పంచాలు పెట్టి ఎన్నికలల్లా గట్టెక్కుదనని చూస్తున్నది అని జార్ఖండ్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేష్ ఠాకూర్ విమర్శించిండు. అసలుకు ఈ CAA ఆమోదయోగ్యం కాదని తమిళగల వెట్రి కజగం అధినేత హీరో దళపతి విజయ్ అన్నాడు. దేశంలో సామాజిక సామరస్యంతోని పౌరులు జీవిస్తున్నారు. గిసొంటి మంచి భావాన్ని చెడగొడతట్టుగా ఉన్న ఈ CAA చట్టాన్ని అమలు చేసుడు ఏంది చెప్పుండ్రి, ఇది మంచిది కాదు. మతాల నడుమ పంచాలు పెట్టి ఈ CAA చట్టాన్ని తమిళనాడులో మేము అమల్లకు తీసుకురాము, తీసుకురావద్దని సీఎం స్టాలిన్ కోరిండు. అవుగాని ఎన్నికల ముందల అభివృద్ధి మాట్లాడాలి, కొలువుల గురించి మాట్లాడాలి, ఇచ్చిన ఇండ్ల లెక్కలు చెప్పాలి, పేదరికం కథ ఏందో తెలవాలి. రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పి అధికారంలోకి వచ్చింది బీజేపీ, మరి పదేండ్ల సంధి ఏం చేసిండ్రు అనేది తక్కెట్ల పెట్టి జోకి చెప్పాలి, ఎక్కువైందా తక్కువైందా అని. మరి ఎన్నికల ముందర గిసొంటివి మాట్లాడితే ఉన్న నాలుగు ఓట్లు కూడా పడకపోగా జనం తిరగబడతారని బీజేపీ సర్కార్కు ఎరకయ్యింది. గందు గురించే మతం చుట్టుముట్టు జనం తిరగాలి, ఇగో గదే గాలిలో కమలానికి ఓట్లు రాలాలని మోడీ శాల బ్యాచ్ గిట్ల తిప్పలు పడుతున్నారు అని అంటున్నారు మేధావులు, బుద్ధిజీవులు. జనాలు ఇన్నరు కదా వార్త, మీ కామెంట్ కూడా రాయిర్రి. ఇదులా ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి T ten.